ఉత్తరప్రదేశ్ ట్రాఫార్ చేసినప్పుడు ఇలా చేస్తారంట యాగో రోజు ఒకనాడు ఒక అబ్జెక్ట్ యాలు పొందోటి అబ్జెక్ట్ రెండేమో ధాన్యం మొన్నేమో ఆవు పాలు అంత ముందరేమో మొత్తం నదుల్లో నీళ్ళు వాటర్ ఒకనాడేమో పశ్చిమ కొంభం రేపొద్దు నాయకు ఇటర్ ఫస్ట్ చేయాలి राहा है करत कुटा रोह रक्षपति राहा है छुरी मेरी करन दिया हा राहा है ये करो लक्षी पति दुवाता दुख तेरी